మనం ఉన్నాము అనే భరోసా దేవునికి ఉండాలి, దేవునికి ఉండాలి. నా కుమార్తె ఉందిలే అని నిన్ను బట్టి అనుకునే స్థితిలో నువ్వు ఉన్నావా? సింపుల్ మెసేజ్ రా తల్లి, ఇంకా పెద్ద సుత్యం అవసరం లే ఎక్కువ నీకు మ్యాటరు. జస్ట్ నీకు విషయం ఉంటే రోషం వచ్చింది ఈరోజు, సిగ్గు శరం రోషం రెండు మూడు వస్తాయి. స్తోత్రం. బ్యాలెన్స్ అయిపోద్ది నీ మైండ్. నా కుమార్తె ఉందలే అనుకునేటట్టున్నావా ఉన్నావా లేకపోతే ఆమె పనికిరాదు పనికిరాదు అనే స్థితిలో ఉన్నావా? నిన్ను బట్టి దేవుడు భరోసా ఉంచేటట్టు. అక్కడ ఎవరున్నారు? రాణి ఎస్తేరు ఉందిలే, మొర్దెకై ఉన్నాడులే, ప్రజలకు డోకా లేదు. మూడు వందల మందే, లక్షలాది మంది మిద్యానీయుల్ని తరవటానికి మూడు వందల మందే. అక్కడ వ్యూహకర్త గిద్యోనున్నాళ్లే, గిద్యోనున్నాళ్లే. గిద్యోను ఒక్కడు ఉంటే చాలు, మూడు వందల మంది కాదు ముప్పై మందితో కూడా కొడతాడు మిద్యానీయుల్ని. ఎందుకంటే గిద్యోనులకు దేవుడు తోడై ఉంటాడు, అబ్రహాములకు దేవుడు తోడై ఉంటాడు, మొర్దెకైలకు దేవుడు తోడై ఉంటాడు, ఎస్తేరులకు దేవుడు తోడై ఉంటాడు.
ఎస్తేరులకు దేవుడు తోడై ఉంటాడు.
ఎస్తేరు ఒంటరి కత్తె, అంతఃపురంలోకి అడుగు పెట్టినప్పుడు ఒంటరి కత్తె. దేవుడు తోడై ఉన్న ఎస్తేరు నూట ఇరవై ఏడు సంస్థానాలకు రాణి. దేవుడు తోడై ఉంటే, దేవుడు తోడై ఉంటే ఆ ఒక్కడిని ఆధారం చేసుకుందే. తను ఎరగని మనుషుల మధ్యలోకి వెళ్ళి ఆ పోటీలో నిలబడటానికి ఎవరిని ఆధారం చేసుకొని పోయింది?
తను ఎరగని మనుషుల మధ్యలోకి వెళ్ళి.
తన అందాన్నో, తెలివినో, జ్ఞానాన్నో, తన వారినో కాదో, నా దేవుడున్నాడు, నా దేవుడున్నాడు, నేను నా దేవుని కొరకు ప్రజల కొరకు ఉన్నాను, ఆయనే చూసుకుంటాడు. ఆయన చిత్తం అయితే నా తండ్రి కోరినట్టు నన్ను రాణించేస్తాడు. నేను ఈ ప్రజలకు సేవ చేయాలనేది ఆయన సంకల్పం అయితే ఆయనే నాకు అవకాశం ఇస్తాడు, నా తండ్రి నాకు అవకాశం ఇస్తాడు అని అనుకుంటే అంతఃపురంలోకి అడుగుపెట్టింది. ఆమెను చూసిన వాళ్ళందరికీ దయగలిగింది. ఎంత చండాలపోడు, ఎంత కర్కోటకుడు కూడా ఎస్తేరు ముఖం చూడగానే ఈ పిల్ల ఏందిరా ఒట్టి అమాయకురాల్లాగుంది అని ఆమెను చూసిన వారందరికీ దయ పుట్టెను అని రాసుంది. చివరికి రాజు కూడా అయిపోయారు రాణి. దేవుడు ఇలా వెతుకుతాడు సోదరి, దేవుడు ఇలా వెతుకుతాడు తమ్ముడు. ఇది నేను చెప్పాలనుకుంది. అది నీ కుటుంబానికి సంబంధించి, బంధుజనావళికి సంబంధించి, నీ చుట్టూ ఉన్న నశించిపోతున్న ఆత్మలకు సంబంధించి, నీ సమాజానికి సంబంధించి, నీ గ్రామానికి, పట్టణానికి, నీ జిల్లాకి, నీ మండలానికి, నీ రాష్ట్రానికి సంబంధించి నా తండ్రి వెతుక్కుంటా ఉంటాడు. ఎవరున్నారు, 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 ఎవరున్నారు.
ఆశలు అడుగంటి వేసారిన బ్రతుకులకు ఆత్మీయత కరువై అలమటించు వారికి, ఆశలు అడుగంటి వేసారిన బ్రతుకులకు ఆత్మీయత కరువై అలమటించు వారికి ఉన్నదా
ఆశలు తీర్చు తీరం,
ఉన్నదా
ఆత్మీయతలకు నిలయం.
ఉన్నదా ఆశలు తీర్చు తీరం, ఉన్నదా ఆత్మీయతలకు నిలయం. ఆగా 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 అంతవరకే. మళ్ళీ పాట ఇంకేసైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ చరణం వరకు మీకెళ్ళి చూపిస్తున్నాను నేను. ఉన్నారా? ఉన్నారా? ఎవరున్నారు నీ గ్రామానికి? ఎవడో వెంకట సుబ్బయ్య రావాలా లేకపోతే నువ్వా? ఎవరున్నారు నీ ప్రజలకే? ఎవరున్నారు నీ కుటుంబానికే? ఎవరున్నారు దిక్కో? దేవుని ఆత్మీయతను దేవుని ఆత్మీయతను నేర్పించడానికి ఎవరున్నారు నీ కుటుంబానికి? ఎవరున్నారు దీపం? నీ బజారుకి, నీ సమాజానికి, నీ ప్రదేశానికి, నీ ప్రజలకి ఎవరున్నారు దీపం? దేవుడు కోరుతున్నాడు, నా కుమారి నువ్వే కావాలరా దీపం అంటున్నాడు ఈరోజు ఆయన. నా కుమారుడా, నేను నీ ప్రజలకు దీపంగా నిన్ను నిలబెట్టుకుంటాను. నా దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు నీతో. నిన్ను ఎన్నుకున్నాను నాయన, నువ్వే దీపానివి, నువ్వే దీపానివిరా నా కుమారుడా. నాడు ఇశ్రాయేలుకు దావీదును ఎలాగ ఏర్పరచుకుని ఇదిగో ఆ ప్రజలకు దీపం దేవుడు అన్నాడు, ప్రజలు అన్నారు, దావీదు కూడా అన్నాడు. నా దీపమును వెలిగించువాడు నీవని దావీదు దేవుడిని అన్నాడు. ఇదిగో నా ప్రజలకు దీపం, దారి చూపే దిక్సూచి దావీదు దేవుడు అన్నాడు. ప్రజలేమన్నారు తెలుసా? ఇశ్రాయేలు ఒక యుద్ధంలో చేయలేక దావీదు సమస్యలితే ఇష్బీ బెనోబా అనేవాడు దావీదును చంపడానికి వస్తే అబీషై దావీదును ఆదుకొని వాడిని కొట్టి చంపుతాడు. ఆ తర్వాత ఇశ్రాయేలు మొత్తం వచ్చి అంటారు, ఇశ్రాయేలుకు దీపం వంటి వాడవైన నీవు ఇక యుద్ధము చేయవద్దు, మేం పోరాడతాం. అమ్మో దీపం వంటి వాడివి, నువ్వు ఆరిపోయావంటే ఇక మనం అంధకారంలో ఉండాల్సి వచ్చింది అన్నారు. ఉంది బైబుల్లో ఆ మాట. అమ్మా, నీ ఇల్లు నిన్ను దీపంగా భావించిందిరా, అమ్మా నువ్వు ఇంటికి దీపమేరా నువ్వు? అయ్యా నీ ఇంటికి దీపం అయ్యావా నువ్వు? అమ్మా అయ్యా నీ ఇల్లు నిన్ను దీపంగానే భావిస్తుందా? మాకున్నాళ్లే అనే భరోసా ఉంచిందా? శాపంగా భావిస్తుందా? చెల్లి నువ్వు దీపానివా శాపానివా? అయితే ఈరోజు పరివర్తన చెందాలి. ఏమన్నా తేడాలు ఉన్నా కూడా బ్యాలెన్స్ చేసుకొని ఈరోజు నీ దృష్టి మారాలి, మారాలి. నాతో ఇది మాట్లాడాడు దేవుడు. రేయ్ బతికేది నాలుగు రోజులు, దీపంలాగా బతకాలరా. బాయ్ బాయ్ బతికేది నాలుగు రోజులు, దీపంలాగా బతకాలి. వెలుగు వెలుగు పంచే దీపంలాగా బతకాలి. దీపంలాగా బతకాలంటే కరిగిపోవాలి, కరగాలి, కాలాలి. కరిగితేనే కాలితేనే దీపం తమ్ముడు. వెల చెల్లించాలి తమ్ముడు. దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించిన దావీదు. అపోస్తుల కార్యం అన్నది ఆ మాట ఉంటుందిలే, నాకెళ్ళి చూడండి. ఎంతమంది క్లియర్గా అర్థమవుతుంది? నిజంగా అర్థమైతే చేతులు ఎత్తండి. అది మీరేం తిక్కలోళ్ళు కాదు, నాకు బాగా నమ్మకం మీ మీద, జ్ఞానవంతులని. నువ్వు కన్ను మూసిన నాడు మా దీపం ఆరిపోయిందన్నట్టు ఏడవాల. నువ్వు కన్ను మూసిన నాడు యెహోవా దేవా యెహోవా మా దీపం ఏదనాలా. ఒక దీపం వెలిగిన వెలుగు నువ్వు వెలగాలి. నువ్వు ముసలమ్మవైనా ముసలయ్యవైనా, ఏమే నువ్వు పిల్లోడివైనా నడి వయస్కుడివైనా యవ్వనస్తుడివైనా యవ్వనస్తు నువ్వు ఎవరివైనా, నువ్వు ఎంత చదివినా అక్షర జ్ఞానం నీకు అసలు లేకపోయినా దేవుణ్ణి బట్టి నువ్వు దీపమై వెలగొచ్చు. ఓకే, దేవుడు అనాలి, ఈ ప్రజలకి దీపం వంటి వాడు నా కుమారుడు ఉన్నాడు, నా కుమార్తె ఉంది అని నిన్ను బట్టి దేవుడు అనాలి. అలాగే ప్రజలు కూడా అనాలి, మాకు దీపం వంటి వాడు ఉన్నాడు, మాకు దీపం లాంటిది ఉంది. నీ ఫ్యామిలీ అనాలి అండ్ ఇతర ప్రజలు కూడా నిన్ను దీపం అని గుర్తించాలి. మరి ఇలా కావాలంటే నువ్వు ఆ బతుకు బతకాలి. ఇంకొకడు ఉన్నాడు, వాడు కూడా నువ్వు ఉన్నావు అనుకోవాలి.
ఈ ఏరియాలో మనం తోక జాడించాలంటే కష్టంరా. ఎందుకంటే ఒకడున్నాడు, అతని పేరు పౌలు. మనం కోచేష్టాలు చేస్తే ఊరుకోడు, కాళ్ళకు పెట్టి కొడతాడు, మన ఆటలు సాగనీయడ్రా. ఇక్కడ పౌలు ఉన్నాడురా, ఇక్కడ స్టెఫన్ ఉన్నాడురా, ఈ సమరయలోకి ఆ ఫిలిప్ వచ్చాడ్రా, ఇక మన ఆటలు సాగవరా. ఎవరున్నారా సమరయలో? ఎవరున్నారా? అపోస్తల కార్యం ఎనిమిది, ఇంటికి పోయి చదువు, ఇప్పుడొద్దు. ఎవరున్నారా సమరయలో? ఫిలిప్ ఉన్నాడురా. మరి ఇప్పుడు దెయ్యాలు ఏం చేయాలరా? సమరయ బయటికి వెళ్ళిపోవాలి. ఎందుకు తెలుసా? సమరయలోకి ఫిలిప్ ఎంటర్ అయ్యాడు, సత్య సంబంధి ఎంటర్ అయ్యాడు, రోషం గల భక్తుడు ఎంటర్ అయ్యాడు, పరాక్రమం కలిగిన యోధుడు ఎంటర్ అయ్యాడు. ఈ సమాజంలో ఒక మనిషి ఉందయ్యా, ఉందయ్యా, ప్రార్థనా పరురాలు, నిత్యం మొర్ర పెడుతుంటది. ఆ మహాతల్లి బోటల. దెయ్యాలు అనుకోవాలి నువ్వు ఉన్నావని, సైతానుగడు అనుకోవాలి నువ్వు ఉన్నావని. సింహస్వప్నం. వాడు దరిద్ర బోధలు చేసి జనాల్ని మోసం చేస్తే వాడి పళ్ళు రాళ్ళగొట్టి సత్యం చెప్పే నువ్వు ఉన్నావని వాడి గుండెల్లో దడబుట్టాలి. స్కేవ కొడుకులు పౌలు దెయ్యాలను ఎల్లగొడుతుంటే చూశారు. చూసి పౌలు, ఏయ్ అపవిత్రాత్మ, ఏసు నామములో ఆజ్ఞాపిస్తున్నా పో అంటే దెయ్యాలు పోతున్నాయి. వీళ్ళు చూసి, ఓహో ఇది పెద్ద మంత్రమేం కాదురా, ఏసు నామంలో పో అంటే పోతున్నాయి అనుకుని ఏదైనా ఆఫర్ దొరికిద్దేమో అని చూశారు. ఆఫర్ కోసం ఎదురు చూశారు, ఏదైనా దెయ్యం పట్టినోడు ఒకడు దొరుకుతాడని. వాళ్ళ లక్కీ ఛాన్స్, ఒకడు దొరికాడు దెయ్యం పట్టినోడు. ఇక వాడిని ఇంట్లో తీసుకెళ్ళారు. ఇంట్లో తీసుకెళ్ళి, ఏ దయ్యమా, ఏసునామంలో నీకు ఉచ్చాటం చేస్తున్నాం పో అన్నారు. అది ఆ మాట అనగానే వీళ్ళకెళ్ళి చూసింది. అప్పటిదాకా అనేది లేదు. రే దయ్యమా, ఏసునామంలో ఉచ్చాటం చేస్తున్నాం పో అనగానే ఆ ఊగేది కూడా ఆగి వాళ్ళు అనుకున్నారు దీనికి అర్థం కాలేదేమని. ఏ నీకు అర్థం కాలేదా? పౌలు పౌలు ఉచ్చాటం చేస్తున్నాడే ఏసునామం, పౌలు పౌలు చెప్పాడే ఏసునామం, ఆ నామంలో ఓ అంటే అది ఒరే యేసు ఎవరో తెలుసు, ఆయన దైవ కుమారుడు. పౌలు ఎవరో తెలుసు, అతడు వెరీ డేంజర్, ఆ యేసు భక్తుడు. మీరెవర్రా మీరెవర్రా ఒరే అని ఎగిరింది.
ఎగిరేసరికి పరారు, ఇద్దరు చిక్కారు, ఇద్దరు చిక్కారు. వాళ్ళని ఎట్టగొట్టాడో ఎట్టగొట్టిందో రాసింది బైబిల్లో. బట్టలు ఊడిందాకా కొట్టిందంట. అంటే దెయ్యానికి కూడా తెలుసు, ఈ సమాజంలో ఫలానా మనిషి ఉంది, ఈ సమాజంలో ఫలానా మనిషి ఉన్నాడు ఉన్నారు, ఇక్కడ నా ఆటలు సాగవు, నేను చెప్పే అబద్ధాలు సాగవు, నేను వేసే మాయనాటకాలు సాగవు, నేను చేసే మోసాలు ఇక్కడ ఉడకవు. ఎందుకంటే ఇక్కడ సత్యం ఎరిగినటువంటి భక్తి పరులు ఉన్నారు, పరిశుద్ధాత్మను గలవారు ఉన్నారు, యేసుని ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి భక్తి పరులు, రోషము కలిగిన వారు, సత్య సంబంధులు, నీతి ప్రవర్తన గలవారు ఉన్నారు.
ఆరాధించేటువంటి రోషము కలిగిన వారు, సత్య సంబంధులు, నీతి ప్రవర్తన గలవారు ఉన్నారు.
మన ఆటలు సాగవు ఇక్కడ. దెయ్యాలు కూడా అనుకుంటే తెలుసా మీకు? అనుకుంటే అవి కూడా కమిటీ మీటింగ్ వేసుకుంటే ఏ ఏరియాలో ఎవరెవరు ఉన్నారని. వాటికి మీటింగులు ఉంటాయి, కమిటీ మీటింగులు ఉంటాయి దెయ్యాలకు కూడా. తెలీదా మీకు? అయ్యో గుంపులు గుంపులు ఉంటాయి అవి. మీటింగ్ ఎందుకు వేసుకోవు? వాటికి మీటింగులు ఉంటాయి. ఆ మీటింగులో డిస్కషన్ చేస్తాయి. చిలకలూరిపేటలో ఎవరున్నారో, గుంటూరు జిల్లాలో ఎవరున్నారో, నరసరావుపేటలో ఎవరున్నారో, ఏమండి ఒంగోలులో ఎవరున్నారో, చిత్తూరులో ఎవరున్నారో, ఏమండి విజయవాడలో ఎవరున్నారో, ఎక్కడెక్కడెక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు, ఏ ఏరియాలో ఎవరు కాసుకొని ఉన్నారు, ఎక్కడెక్కడ దేవుడు దూతలు ఉన్నారు, ఏ ఏ జోన్స్ ఎక్కడ ఎవరు పహారాలో ఉన్నాయి, ఎక్కడ ఆటలు సాగుతాయి, ఎక్కడ ఆటలు సాగవు, దెయ్యాలకు తెలుసు. కొంతమంది భక్తులు దెయ్యాల గుండెల్లో నిద్రపోయారు. ఈ మధ్యాహ్న కాలంలో ముగ్గురిని గూర్చి నేను మీకు అందించాను. నంబర్ వన్, దేవుడు ఫలానా ప్రదేశానికి ఎవరు అంటే నాకు ఉన్నాడు, నాకు ఉన్నది అని అనుకునే స్థితిలో నువ్వు ఉండాలి. ఫ్యామిలీ, మాకు దీపం ఉంది, మాకు దీపం లాంటి భక్తిపరుడు ఉన్నాడు, మమ్మల్ని అందరినీ ఆ భక్తిలో నడిపించే యోధుడు ఉన్నాడు, మాకు దీపం లాంటి మనిషి ఉంది. ఒక తల్లిగానో, అక్కగానో, చెల్లిగానో, భార్యగానో, అమ్మగానో దీపం దీపం అయి ఉండాలమ్మా. అయ్యా దీపం, నిన్ను ఆ విధంగా అనుకునే స్థితికి నువ్వు ఎదగాలి.